జిఎన్ఆర్ బుల్స్ గొట్కే దినేష్ రెడ్డి గారు, హైటెక్ రెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము 1797 అడుగుల 10 అంగుళములు. 1797 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 2330 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2253 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ వెదురుపాక విజయ దుర్గా అమ్మవారి ఆశీస్సులతో పొందుగల ఈశ్వర్ చౌదరి గారు, తెలుగు జర్నలిస్టుల అధ్యక్షులు, విజయవాడ వారి జత 1861 అడుగు 3 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే దినేష్ రెడ్డి గారు, హేత్విక్ రెడ్డి గారు, జిల్లెళ్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత 1797 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత 1652 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని శ్రీ మునిస్వామి ఆశీస్సులతో లక్కు నాగశివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 1505 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ వారి జత 1373 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న ఏడుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. నాగిరెడ్డి గారి తరఫున రావాలి. చెన్నకేశ్వరరెడ్డి, సుధాకర్ ఎవరో ఒకరు వచ్చి బహుమతిని తీసుకోండి. ఒక మనిషి రండి.
కల్లుట్ల రమేష్ గారు.